ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు తీపి కబురు ఏది అంటూ నవ తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. రెండో పీఆర్సీని ప్రకటించాలంటూ ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలి. టీయూఎం అండ్ హెచ్యు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్, సార్వత్రిక సమ్మె జయప్రదానికి వక్తల పిలుపు. ఉద్యోగులకు తీపి కబురు అంటూ ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందని Telangana United Medical and Health Employees Union గౌరవ అధ్యక్షులు భూపాల్ విమర్శించారు. మంగళవారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూపాల్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళనలు తప్పదని హెచ్చరించారు. వారి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఉందని విమర్శించడం జరిగింది. ఉద్యోగుల పట్ల గత కేసీఆర్ ప్రభుత్వ తోవలోనే రేవంత్ సర్కార్ ప్రయాణిస్తున్నట్లుగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామంటూ చెప్పినటువంటి కాంగ్రెస్ పద్దెనిమిది నెలల నుంచి సమస్యలు పరిష్కరించకుండా ఎందుకు విస్మరిస్తుందని నిలదీశారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి కె యాదనాయక్ జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెతో పాటు పలు అంశాల వాటి ఆ అంశాలతో కూడినటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం యాదనాయక్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రావాల్సిన రెండో పీఆర్సీని యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న ఐదు డిఎలను విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది.